ఏంటమ్మా ఎన్నో క్లాసు టెన్త్ క్లాస్ పాప బా చదువుతుందా బాగుంది మీటింగు ఇంట్లో వేసే ముగ్గుడు వచ్చేసావు అందరూ ఒకసారి వస్తారు లేకుంటే బాగా చేశారమ్మా మీరు చాలా బాగా చేశారు కలిసి ఒక గంట పట్టిందా రెండు గంటల రాత్రి ఎంత పట్టిందా రెండు రెండు గంటలు పట్టింది బాగా చేశారమ్మా చాలా నేచర్ గా వచ్చి చాలా బాగా వచ్చింది కంక మళ్ళా వస్తాం తిరిగి వస్తాం ఏంటమ్మా ఎన్నో క్లాస్ అమ్మ మీ పాప ఎయిత్ క్లాస్ అమ్మా పాప కూడా నేర్పిస్తాం పాప బాబా నేర్పిస్తున్న వాళ్ళకు కూడా పాప కూడా ఓ చాలా బాగా అమ్మా గుడ్ గుడ్ ఎక్సలెంట్ పాప బాబా ఏంటమ్మా ఎవరు పాప బాబా పాపమ్మా ఏం చదువుతుంది ఎయిత్ క్లాస్ అమ్మా నువ్వేం చదువుకున్నావు డిగ్రీ చేసావు నమస్కారమ్మా ఏంటమ్మా ఏం చేస్తుంది పాప ఎయిత్ క్లాస్ అమ్మా నువ్వేం చేస్తావు అమ్మా ఇంటర్ంటావు ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు ఐటీ తెలీదా మీకు తెలుసా ఐటీ ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వు అమ్మా నువ్వు చేస్తావా చేస్తే ఇంట్లో నుంచి పని చేయచ్చు కదా డబ్బులు సంపాదించడానికి ఇప్పుడు ఇంట్లో కానీ మీకు పని ఇప్పిస్తే పని చేయగలుగుతాను ఇంట్లో మూడు నాలుగు గంటలు అదనంగా ఆదాయం వస్తుంది మాట్లాడతాను అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున ఇంట్లో ఇంట్లో కూర్చొని పని చేయడం ందర ఒకే పార్టీ అభివృద్ధి పార్టీ అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి జీవితాలు బాగుపడాలి వెరీ గుడ్ బాగుంది ఓకే గుడ్ ఏంటమ్మా ఏం చదువుతున్నా బాబా బాబా సెవెంత్ క్లాస్ సిస్టర్ అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు నువ్వు వాస్తవం చెప్పేసావు సేవ్ గర్ల్ చైల్డ్ ఓకే అమ్మా ఏం చదువుకున్నావు పాప టెన్త్ చదువుతా ఉంది మీరేం చదువుకున్నారమ్మా టెన్త్ అమ్మా పాపం చెప్పండి వాళ్ళు